హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసండి, ఇప్పటిదాకా ఎక్కడ చూడని వీడియో ఎవరు చేసి ఉండాలని బహుశా అనుకుంటున్నానండి. నేను ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఇలాంటి ఒక ఐడియాతో అయితే నేను మీకు వీడియో అప్లోడ్ చేయడం అయితే జరిగిందండి. ఇలాంటి ఒక బ్రష్ ఉంటే చాలండి. ఈ హ్యాంగర్స్ని అయితే కట్ చేసేసుకోండి. దీన్ని అయితే కట్ చేసేసుకోవాలి. చాకుని వేడి చేసుకొని కట్ చేసుకోవాలండి. లేదు మీకు మామూలుగానే కట్ చేసేదైతే ఊళ్ళో వచ్చే హ్యాంగర్స్ ఎలా ఉంటే ఊడేసుకోవచ్చు, తీసేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా చాకుని వేడి చేసేసుకొని రెండు వైపులు అయితే కట్ చేసేసుకున్నానండి. వేడి మీద అయితే మనకి కట్ అయిపోద్ది కదా. మీ దగ్గర ఈ హ్యాంగర్ ఊడేదైతే ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఒక కర్రనైతే తీసుకోవాలండి. ఇలాంటి ఒక టిప్ని తీసుకోండి. మీ దగ్గర టై కానీ ఏదైనా ఉంటే తీసుకోండి, లేదు అనుకోండి ఇలాంటి అట్ట బాక్స్నైనా తీసుకోవచ్చండి. దీన్ని అయితే ఇప్పుడు అటు ఇటు కట్ ఇప్పుడు నేను మధ్యలో వరకు కట్ చేసుకుంటున్నానండి. నా దగ్గర టై లేదని ఇలా బాక్స్ని అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నాలుగు మూలలు ఇలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకు ఒక టై లాగా అయిపోద్దండి. ఇలా కట్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. దీన్ని చక్కగా నాలుగు మూలలు వచ్చేలాగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు అన్నీ ఇలా ఈ టై ఉంటే అసలు ఇంత బాధ ఉండదండి. మధ్యలో హోల్ పెట్టుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మనం చక్కగా బూజు అయి తెలుసుకోవడానికి ఒక మంచి టిక్ని అయితే తయారు చేస్తున్నామండి. ఇదిగోండి, టై లాగా బాక్స్ని అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మధ్యలో హోల్ పెట్టుకోవాలండి. దీని మధ్యలో ఇలా హోల్ పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా హోల్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కర్ర మధ్యలో నుంచి ఇలా బోనియాలండి. చూసారు కదా, ఈ విధంగా. ఇదిగోండి, ఇలాంటి ఒక మేక్ తీసుకోండి. మేక్ తీసేసుకొని ఇలా మధ్యలో పెట్టేసేసి ఆ మేక్ని ఇలా కొట్టేస్తున్నానండి. ఈ విధంగా పెట్టే ఇదిగోండి, ఇలా మేక్ కొట్టేసేసుకున్నానండి మధ్యలోకి. చూసారా, మేక్ని ఇలా కొట్టేసేసి కర్రకి ఇలా అట్ట బాక్స్ని అయితే ఫిట్ చేసేసానండి. మనకి బూజు కలుపుకోవడానికి ఇప్పుడు దాని మీద కాటన్ ఒక క్లాత్ని అయితే ఇలా కట్టేసేసేయండి. దాని మీద బ్రష్ మీద. ఇదిగోండి, చూసారా, ఇలా కట్టేసేసానండి ఒక క్లాత్ని అయితే. ఇదిగోండి, స్టిక్ అయితే ఇలా కట్టేసేసాను క్లాత్ని. చూసారు కదా, మనం ఇప్పుడు దీన్ని ఎలా ఉపయోగించుకోవాలని చూపిస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా హెల్ప్ అవ్వద్దండి. ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండకుండా మనం బూజుని అయితే ఈ విధంగా దులుపుకున్నాం అనుకోండి, ఆ బూజు అనేది దాంట్లోనే పడద్ది, ఆ టైలోనే మన తల మీద పడటం కానీ అలాంటివి ఏమీ ఉండదండి.
చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా దులిపేసుకున్నాం అనుకోండి, మన బూజు అనేది నీట్గా ఉంటుందండి. చూడండి, ఏదైనా బూజు అయినా సరే మన తల మీద పడకుండా, నీట్గా మన ఒంటి మీద అలా పడకుండా ఆ బాక్స్లోనే పడద్దండి ఆ డస్ట్ అంతా. చూసారు కదా, ఇక్కడ కింద నుంచి ఉండి కూడా మనం ఈజీగా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. మీ దగ్గర టై ఉంటే టైతో చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది తీసేయాల్సిన అవసరం ఉండదు. ఈ బాక్స్నైనా మనం ఇలాగే శుభ్రం చేసుకోవచ్చండి, చాలా నీట్గా ఉంటుంది. నేను పొడి క్లాత్ మీకు చూపించడానికి మాత్రం పొడి క్లాత్తో మాత్రమే నేను దులిపి చూపిస్తున్నానండి, తుడిచి చూపిస్తున్నాను. మీరు కావాలంటే తడి క్లాత్తో కూడా దీన్ని తడిపేసేసి ఆ క్లాత్ని తుడుచుకోవచ్చండి. ఈ విధంగా మొత్తం తుడిచేసుకున్నాం అనుకోండి, fan నీట్గా క్లీన్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఎన్ని ఫ్యాన్స్ ఉంటే అన్ని ఫ్యాన్ని క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, fan మీద డస్ట్ ఎంత వచ్చిందో తుడిస్తే. ఈ విధంగా నేను పొడి క్లాత్ని చూపించానండి. మీరు ఇదంతా దులిపేసిన తర్వాత తడి క్లాత్ని, ఇదే క్లాత్ని తడిపేసుకొని నీట్గా ఇలా తుడిచేసుకుందాం అనుకోండి, నీట్గా క్లీన్ అయిపోద్ది. రెక్కల మీద డస్ట్ అంతా చూసారు కదా ఎంత వచ్చిందో, డస్ట్ లోపల కూడా దీని బాక్స్లోనే పడిందండి. మన తల మీద మన మీద పడకుండా నీట్గా ఉంటుంది. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా హెల్ప్. ఈ ఐడియా అనేది ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవ్వాలండి. మన ఛానల్ చూస్తున్న మన ఛానల్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. ఇకపై కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తానే ఉంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. Thank you.